Hi guys, welcome back to our channel. So ఈరోజు మనం బాలామృతం అంటే మేమైతే చిన్నప్పుడు సత్తిపిండి అనేది, ఇప్పుడు మామూలుగా అయితే అందరు బాలామృతం బాలామృతం అని అంటారు. ఇంతకుముందు అయితే మేము అంగన్వాడీలకు స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రం అది బస్తాలలో వచ్చేది, ఇప్పుడు ఇంకా ప్యాకెట్లలో వస్తుంది. అది దొరకక నేనైతే మొన్న ఊరు వెళ్ళాను కదా, ఒక అమ్మాయినైతే బ్రతిమలాడి మరీ తీసుకొచ్చుకున్నాను నేను ఆ ప్యాకెట్. ఆమె ఇంకా వాళ్ళ పాపకైతే ఇంకా స్నాక్స్ అవి ఇవి చేసి పెడుతుందంట. బట్ నాకు అది అదంటే చాలా ఇష్టము. ఆల్మోస్ట్ ఒక వన్ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అడుగుంటా అమ్మాయిని నేను. సో నాకైతే ఇచ్చిందన్నమాట. నేను ఇంకా ప్యాకెట్ అయితే ఇంటికి తీసుకొచ్చేసి తిన్నాను. తిని తిని ఇంకా ఇంకెంతగానం తింటాంలే, మనం కూడా ఏదైనా స్నాక్స్ లాగా చేద్దామని చెప్పేసి ఇంకా కేక్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. నేనైతే ఫస్ట్ బాలామృతంని తీసుకొని ఒక త్రీ కప్స్ వరకు తీసుకొని మిక్సీ బా మిక్సీ చేయడానికి మిక్సీ జార్లో వేసుకొని ఇంకా కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకున్నా. ఎందుకంటే ఆల్రెడీ అందులో షుగర్ ఉంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకుంటే బెటరు. ఇంకా అలా యాడ్ చేసుకున్న తర్వాత baking soda, baking powder and కొంచెం కోకో పౌడర్ యాడ్ చేసిన, కలర్ బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా అవి కూడా మిక్స్ చేసేసుకొని మంచిగా కొంచెం నెయ్యి మెల్ట్ చేసుకొని నెయ్యి కూడా యాడ్ చేసుకున్నా. కావాలంటే మీరు ఆయిల్ అయినా బటర్ అయినా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మిల్క్ పోస్తూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనకు ఎంత బ్యాటర్ లూజ్గా ఎంత కావాలో అంత చేసుకోవాలన్నమాట. కేక్ బ్యాటర్ మామూలుగా అందరికీ తెలిసే ఉంటుంది కదా. అలా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని ఒక అల్యూమినియం గిన్నెలోకి తీసుకున్నా. అంటే కొంచెం ఆయిల్ వేసి అప్లై చేసి ఇంకా ఈ బ్యాటర్ అందులో పోసుకున్నాను. అంతకంటే ముందే స్టవ్ పైన ఒక కళాయి పెట్టి అందులో ఒక బౌల్ పెట్టి మూత పెట్టి ప్రీహీట్ చేసుకున్న ఒక పది నిమిషాలు. సో అలా ప్రీహీట్ చేసుకున్నాక తర్వాత తీసి ఇది అందులో పెడితే కొంచెం ఎత్తు ఎక్కువ అయిపోయింది, కింద పెట్టిన బౌల్ ఎత్తు ఎక్కువ అయిపోయింది. అంటే ఇక అందుకని చెప్పేసి తీసేసి మళ్ళీ ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ కొంచెం హీట్ అయ్యేదాకా ఉంచి ఆ తర్వాత నేను బ్యాటర్ పోసుకున్న గిన్నె పెట్టిన పెట్టి ఆల్మోస్ట్ సిమ్లో పెట్టి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించిన. ఎందుకంటే కొంచెం టెన్షన్ ఉండే ఎట్లయితుందో ఏమోనని చెప్పేసి, అందుకనే నేను ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఉడికించిన. ఇంకా టే కేక్ అయితే వచ్చేసింది. అంటే లుక్ వైజ్ అంత అందంగా లేకపోయినా టేస్ట్ అయితే నిజంగా బాగుంది గైస్. నిజంగా ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది. నేను ఇంకా అందులో ఎగ్ కానీ మన పెరుగు కానీ ఇంకేం యాడ్ చేయనే చేయలేదు, మామూలుగానే ఉన్న వాటితోనే చేశాను. నిజంగా బాగుంది, కొంచెం మంచిగా స్పాంజీ లాగా టేస్ట్ అయితే నిజంగా బాగుంది. పిల్లలకి హెల్దీ కూడా అట్లా పెడితే. ఇంకా మన నార్మల్గా ఇట్లా దోశలాగా కూడా వేసుకుంటారు వాటితోని. నేను ఆ రెసిపీ కూడా ఒకసారి మీకు వీడియో తీసి పెడతాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ఇంకొక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకున్నాను. చూసుకొని ఉడికిందో లేదో చూసుకొని పక్కకు పెట్టుకొని అది మొత్తం చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను నేను.
అలా ట్రాన్స్ఫర్ చేసుకొని మంచిగా కట్ చేసుకొని నేనైతే టేస్ట్ చేసిన, నిజంగా బాగుంది. మీరైతే ఒకసారి తప్పకుండా నిజంగానే ట్రై చేయాలి, ఎంతగానో చెప్తున్నా అంటే. అండ్ ఇక్కడ ఇక్కడ వచ్చేసి నేను గంటతో గుచ్చుతుంది ఏంటి అనుకుంటున్నారా? నా చాకు పోయింది గాయస్, ఎప్పటి నుంచో ఎతుకుతున్నా అస్సలు దొరకట్లేదు. ఇంకా మా వాడు తీసుకెళ్ళి ఎక్కడ పడేసిండో ఏమో, అది దొరకట్లేదు. ఏదైతే ఏముంది అది కూడా షాక్ చాకు లాగానే షార్ప్గా ఉందిగా, కేకే కదా కట్ చేసేది అని చెప్పేసి నేనైతే ఇంకా గరిటెతోనే కట్ చేసిన. మా ఆయన మా ఆయన అయితే ఎంతసేపు నవ్విండో నేను అలా చేస్తుంటే. మా పాప చూసి ఆ ఏంటి మమ్మీ దాంతో కట్ చేస్తున్నావు నువ్వు అని అంటుంది. సో నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. అలా కట్ చేసుకొని తలా ఒక పీస్ అయితే తిన్నాం మేము. ఇంకా అలా తిని ఎంజాయ్ చేసామన్నమాట. ఒకటి ఏంటి అంటే మా వాడి మధ్య నేను ఊకే వీడియోస్లో ప్లీజ్ సబ్స్క్రైబ్ గాయస్ అని అంటున్నా కదా, మా వాడు ఏమన్నా చేశాడు అనుకో తులో పని, ఏంట్రా అదంటే ఏంట్రా అని అన్నాను అనుకో, పీ సబ్స్క్రైబ్ అని అంటున్నాడు గాయస్. ఎంత క్యూట్. సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నా. సో ట్రై చేయండి గాయస్, మీకు తెలుస్తుంది. నేను ట్రై చేసినట్టే మీరు చేయండి. ఇంకా చాలా పిండి ఉంది, ఇంకేమేమి చేయొచ్చో కమెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. సో అంతే guys, thank you thank you for watching.